హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ idli సాఫ్ట్గా, వైట్గా, చాలా స్పాంజీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా రావాలి అంటే అది ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే మనం ఈ వీడియోలో చూసేద్దాము. ఇవి ఒకసారి మీరు ట్రై చేశాక మాత్రం కంపల్సరీ మీరు ఎప్పుడు ఇదే ఫాలో అవుతారంటే అంత బాగుంటాయి. ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక పెద్దది బౌల్ తీసుకొని అందులోకి 2 కప్స్ ఉప్పుడు బియ్యం, అదేనండి బాయిల్డ్ రైస్ అంటాం కదా, సో వాటిని తీసుకుంటేనే మాకు పర్ఫెక్ట్గా ఇడ్లీలు వస్తాయి. ఇవి తీసుకొని ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసేసుకొనేసి ఎక్స్ట్రా వాటర్ వేసుకొని అయితే నానపెట్టుకోవాలి. ఇది మినిమం 4 to 6 hours అయితే నానాలి. సో అప్పుడే మనకి బాగా కన్సిస్టెన్సీ బాగుంటుంది, అలాగే బియ్యం కూడా బాగా నానతాయి. ఇంకొక బౌల్ తీసుకొనేసి అందులోకి హాఫ్ కప్పు ఉద్దిపప్పు కానీ మీ దగ్గర ఉద్ది బ్యాడలు ఉంటాయి కదా అది కానీ మీ దగ్గర ఏ ఉంటే గుండ్లైనా పర్లేదు బ్యాళ్ళైనా పర్లేదు, అవి తీసుకొనేసి ఇవి కూడా ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసేసి మరి వాటర్ అన్నీ పోసుకొనేసి బాగా నానేలాగా ఇది కూడా సేమ్ అండి, ఒక 4 to 6 hours నానే వరకు అయితే నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా ఎంత చక్కగా నానిపోయినాయో. సో బియ్యము అండ్ అలాగే ఉద్దిగుడ్లు రెండు కూడా బాగా నానిపోయినాయి. ఉద్దిపప్పు కూడా మనం చేత్తో మెదిపి చూస్తే మెత్తబడి ఉంటాయి. వీటిని ఇప్పుడు సపరేట్గా ఎక్స్ట్రా వాటర్ అయితే తీసుకొనేసి ఒక మిక్సీ జార్ తీసుకొనేసి ఫస్ట్ అయితే రైస్ వేసుకోండి. రైస్ వేసుకొనేసి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ గ్రైండ్ చేసేటప్పుడు ఒక టిప్ అయితే పాటించండి, మరీ మెత్తగా అయితే గ్రైండ్ చేయకండి, ఇడ్లీలు అంతా బాగో టెక్స్చర్. అలా అని చెప్పేసి మరీ బరకగా కాదు, జస్ట్ మనం పట్టుకుంటే లైట్ బరక అయితే తగులుతూ ఉండాలి, అప్పుడే మనకు రవ్వలాగా ఉంటుంది. అది బాయిల్ అయిన తర్వాత idli అనేది మంచిగా ఉబ్బి మంచి టేస్ట్ అండ్ ఫ్లఫీగా కూడా వస్తుందండి. సో ఇదైతే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అండ్ మనం ఈ పిండి అంతా పట్టుకున్న తర్వాత సపరేట్గా మళ్ళీ ఇంకొకసారి ఉద్దిపప్పు అయితే వేసుకొనేసి వీటికి కూడా ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా, ఇదైతే మాత్రం బాగా మెత్తగా పేస్ట్ అయ్యేలాగానే గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా ఆడించుకున్న తర్వాత మనం ఇందాక బియ్య పిండిని ఏ బౌల్లోకి అయితే తీసామో ఆ బౌల్లోకే ఈ ఉద్దిపప్పు పిండి కూడా మనం అందులోకి వేసేసుకొనేసి అంతా బాగా కలిసేలాగా ఒక్కసారి బాగా అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ప్లేట్ పెట్టేసి నైట్ అంతా అయితే ఫర్మెంట్ అవ్వాలి. అండ్ ఇప్పుడైతే మార్నింగ్ చూపిస్తున్నానండి. చూసారు కదా ఇక్కడ ఫర్మెంటేషన్ అయితే ఎంత బాగా జరిగిందంటే ఒకసారి చూడండి క్లియర్గా. ఈ విధంగా అయితే మాకు ఫర్మెంటేషన్ జరగాలి. ఇలా ఫర్మెంటేషన్ జరిగితేనే మనకు idli అనేది కూడా చాలా స్పాంజీగా వస్తుంది. అండ్ ఇలా అయిన తర్వాత మనకు ఒక సపరేట్ బౌల్ తీసుకొని మనకు ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత క్వాంటిటీ ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే చిటికెడంటే చిటికెడు వంట సోడా వేసేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొనేసి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
కన్సిస్టెన్సీ అయితే చూసుకోండి, ఇక్కడ చాలా జాగ్రత్త. అండ్ పలుచగా అయినా రావు, అండ్ అలా అని చెప్పి మరీ గట్టిగా ఉన్నా కూడా idli అనేది గట్టిగా వస్తుంది. సో ఈ విధంగా మీడియం సైజ్ వచ్చేలాగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత idli ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసేసుకొనేసి అన్ని idli ప్లేట్స్లోనూ ఫిల్ చేసేసుకోవాలి. అండ్ idli పాత్రలో అయితే మాత్రము ఒక గ్లాస్ వాటర్ అయితే పెట్టుకొని వాటర్ హీట్ అయ్యాకైతే idli స్టాండ్ని పెట్టుకొని మనకు ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుంటే సరిపోతుందండి. స్ట్రీమ్తో ఉడికిపోతాయి. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇంత ఇంచితే ఎంత మెత్తగా ఉన్నాయి అండ్ తెల్లగా కూడా వస్తాయండి. అండ్ టేస్ట్లో కూడా అంతే బాగుంటాయి. అండ్ మీరైతే మీరు చట్నీతో అయితే చట్నీ, లేదంటే సాంబార్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు. అండ్ మీ పిల్లలు కూడా వద్దు అన్న వాళ్ళు కూడా అంత బాగా తినేస్తారు, ఎందుకంటే చాలా మెత్తగా ఉంటాయి కాబట్టి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. అండ్ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది అయితే నాకు కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. And thanks for everyone for watching my videos. Bye.